జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవ్పూర్ మండలం కాళేశ్వరం ఇసుక క్వారీలను భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ ఖరే సందర్శించారు. ఇసుక అక్రమ రవాణాపై పలు ఆరోపణలు, విమర్శల నేపథ్యంలో ఎస్పీ మొదటిసారిగా ఇసుక క్వారీలలో తనిఖీలు నిర్వహించారు. కాళేశ్వరం ప్రాంతంలో పలుగుల అన్నారం క్వారీలను తనిఖీలు చేస్తూ ఇసుక లోడింగ్, ఇసుక క్రయ విక్రయాలకు సంబంధించి పత్రాలు, సిబ్బంది వివరాలు, సీసీ కెమెరాలు పనితీరు తదితర అంశాలపై క్షుణ్ణంగా తనిఖీ చేశారు. ఎస్పీ మాట్లాడుతూ ఇసుక అక్రమ రవాణా ఓవర్లోడ్తో తరలిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కాంట్రాక్టర్లకు హెచ్చరించారు.
కాళేశ్వరం క్వారీస్ గురించి డిఎస్పీ పాటు నేను ఇక్కడ సర్ప్రైజ్గా విజిట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు లాస్ట్ వన్ వీక్ నుంచి భూపాలపల్లి పోలీస్ సైడ్ నుంచి ఒక స్పెషల్ డ్రైవ్ జరుగుతుంది. దాంట్లో ఇది ఓవర్లోడింగ్ వెహికల్స్ ఏదైనా ఉంటే అరౌండ్ 10 వెహికల్స్ పైన కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. So those were the without improper documents plus ఏదైనా ఓవర్లోడింగ్ కూడా చేసి అది చేస్తున్నారు. సో ఆ గురించి ఇది ఫీల్డ్ ఇన్స్పెక్షన్ చేయడానికి ఇక్కడ మేము వచ్చాము. సో అందరికీ ఇది క్వారీ ఓనర్స్కి, స్పెసిఫికలీ క్వారీ సూపర్వైజర్స్కి, టీఎస్ఎండిసి ఎంప్లాయీస్కి చెప్పడం జరిగింది. ఏదైనా ఉంటే ప్రాపర్గా లీగల్గా చేయాలి. ఏదైనా వితౌట్ వే బిల్స్, తర్వాత ఓవర్లోడింగ్, ఎక్స్ట్రా బకెట్స్ అది జరిగితే ఖచ్చితంగా పోలీస్ సైడ్ నుంచి స్ట్రింజెంట్గా యాక్షన్ మేము తీసుకుంటాం. తర్వాత పోలీస్ సైడ్ నుంచి కూడా ఏదైనా చెక్ పోస్ట్ ఉన్నాయి, లైక్ గంగారాం చెక్ పోస్ట్ ఉన్నాయి, తర్వాత వేవిల్ దగ్గర ఏదైనా చెక్ పోస్ట్ ఉన్నాయి, అది ప్రాపర్గా మేము ఇంకా స్ట్రెంథనింగ్ చేసి అక్కడ పోలీస్ కానిస్టేబుల్, పోలీస్ ఫోర్స్ కూడా మేము పెడుతున్నాము. సో మీకు కూడా ఏదైనా ప్రజలకి ఏదైనా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ గురించి, తర్వాత వితౌట్ వేబిల్ గురించి, ఓవర్లోడింగ్ గురించి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తే ఖచ్చితంగా మీ డయల్ 100 పైన కాల్ చేయండి, కన్సర్న్ పిఎస్కి చెప్పండి. మేము ఖచ్చితంగా భూపాలపల్లి సైడ్ నుంచి మేము స్ట్రాంగ్ యాక్షన్ తీసుకుంటాం.